మంచి ఆరోగ్యం, మంచి ఆచరణ ఇవన్నీ మనం ఇవ్వాలంటే అవన్నీ ఈ సంపదతో కావు. సో సంపద అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుంటే మన పాడి మన సంపద. ఎందుకంటే పాడితో పంటలు వస్తాయి కాబట్టి, ఆ పంటలే మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి, ఆరోగ్యాన్ని మనం కొనుక్కోలేం కాబట్టి, అందుకని పాడిని మనం రక్షించుకోవాలి. మీ దగ్గర సంతతి నాకు తెలీదు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క గో సంతతి ఉంటుంది. మీ దగ్గర సంతతి ఏంటో తెలుసుకొని మీలో కొంతమంది అయినా సరే ఆ సంతతిని కాపాడతారని ఆశిస్తున్నాను. లేకపోతే అవి కనుమరుగైపోయిన తర్వాత మళ్ళీ మన పిల్లలకి దొరకవు అవి. వాటిలో ఉన్న పోషణ ఏంటి, పౌష్టికత ఏంటి, గుణాలు ఏంటి అనేది కూడా, ఆరోగ్యం ఏంటి కూడా మనం తెలుసుకోకుండా పోతాం. అందుకని మిమ్మల్ని అందరినీ సభాముఖంగా విన్నవిస్తున్నాను, గోవులని రక్షించండి, మన పాడిని రక్షించుకోండి, లేకపోతే మన మనుగడ లేదు. ఆదివారం వచ్చిందంటే చాలా దగ్గర ఒక ఆచరణ వచ్చేసింది, సాంప్రదాయం అయిపోయింది. మాంసాహారం తినడం, తాగటం, ఇదే బ్రతుకు అయిపోయింది. నాకు ఈ క్షేత్రంలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ లేకపోతే చాలా సంతోషం. ఆ సాంప్రదాయాన్ని మన దగ్గరికి రాకుండా చూసుకోండి, మన పిల్లలకు రాకుండా చూసుకోండి. గో ఉత్పత్తులు వాడండి. గోమయంతో చేసిన ఉత్పత్తులు యాంటీ రేడియేషన్ కేపబిలిటీ ఉంటుంది. మేము టెస్ట్ చేసాము, అందులో 50% రేడియేషన్ పోతుంది. ఈరోజు పెద్ద అనారోగ్యాలకి కారణం రేడియేషన్. కొన్ని సినిమాలు కూడా వచ్చాయి ఈ విషయం పైన. 5G, 6G ఇట్లా రోజు రోజుకి గాలిలోనే రేడియేషన్ పెరుగుతూ వస్తుంది. ఒకప్పుడు మన ఇల్లు దేంతో కట్టుకునేవారు? మట్టి ఇల్లు కట్టుకునేవారు, గోమయంతో అలుక్కునేవారు, గంగమట్టి, గోమయము వీటన్నిటిని వాడేవారు. ఈ రోజుల్లో మనం అవన్నీ చేయట్లేదు కాబట్టి కాంక్రీట్ వస్తువులతో మనము మన ఇళ్ళని కట్టుకుంటున్నాం కాబట్టి ఎన్నో అనారోగ్యాలకు కారణం అవి అవుతున్నాయన్న విషయం కూడా తెలియకుండా బతుకుతున్నాం. అలాగే ఇంటికి వేసే పెయింట్ ఏదైతే ఉంటుందో అది కూడా కెమికల్స్తో చేసింది. సౌండ్ వారు చూడాలని రిక్వెస్ట్ చేస్తాను. ఆ పెయింట్ కూడా కెమికల్తో వేసింది. మీరు పెయింట్ వేసేటప్పుడు చూడండి, మీరు రెండు మీరు ఒక 2 రోజులు కూడా ఆ పెయింట్ని సహించలేరు, ఆ ఇంట్లో ఉండలేరు పెయింట్ వేసేటప్పుడు. ఇప్పుడు గోమయంతో చేసిన పెయింట్స్ వచ్చాయి, తప్పక వాడాలని మిమ్మల్ని అందరినీ విన్నవిస్తున్నాను. గోమయంతో చేయని వస్తువు లేదు ఈరోజు.
అలాగే మన ప్రకృతిలో ఉన్న వస్తువులతోటి చాలా మంది చాలా విచిత్రాలు చేస్తున్నారు. ఇక్కడ ఒక అన్నయ్య ఉన్నారు, ఆయన రవివర్మ గారు చెప్పిన ఒక ఫార్ములా మనకు ఎక్కడంటే అక్కడ పుష్కలంగా దొరికే మన వనమూలిక వేప చెట్టు, వేప ఆకులతో పళ్ళ పొడి ఇక్కడ అమ్ముతున్నారు. మీరు ఒక్కసారి చూడండి, దాంట్లో ఏమేమి కలిపారో కూడా చూడండి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు, మీరు కూడా అమ్మొచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు. ఎంతో మంది పెద్దవాళ్ళు ఈరోజు పళ్ళు ఊడిపోతున్నాయని హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు చేస్తున్నారు. యూఎస్లోనైతే అది ఇన్సూరెన్స్లో కూడా కవర్ కాదు. అందుకంటే స్పెషల్గా యూఎస్ నుంచి ఇండియాకి వస్తారు ఓన్లీ పళ్ళని చూయించుకోవడానికి. యూఎస్లో ఉండే ఎన్ఆర్ఐలో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని పళ్ళని కాపాడుకోవడానికి మనకు చాలా మంచి మంచి విషయాలు మన పెద్దవాళ్ళు చెప్పారు. నువ్వుల నూనె వాడడం, అలాగే ఈ పళ్ళ పొడులు ఏదైతే ఉన్నాయో పాతకాలంవి, త్రిఫల వాడేవాళ్ళు, కరక్కాయ వాడేవాళ్ళు, గోమయంతో చేసిన భస్మం వాడేవారు, అలాగే ఈ వేపాకు వాడేవారు, మన లవంగాలు వాడేవారు. ఇవన్నీ మళ్ళీ మన జీవితంలో చేర్చుకోవడానికే ఇలాంటి వస్తువులు, ఇలాంటి ఐటమ్స్ వస్తున్నాయి. తప్పకుండా మీరు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ తమ్ముడు హరి మన కొబ్బరి చిప్పలతో ఎన్నో మంచి ఆకృతులు తయారు చేశాడు. ఇది మన పిల్లలకి నేర్పిస్తే మనం తీసి పారేసే ఒక వస్తువుతోటి ఒక మంచి ఆకృతి తయారు చేసి దాన్ని అమ్ముకునే ఒక పద్ధతిని ఒక అబ్బాయి నేర్పిస్తుంటే, అది మనం మన పిల్లలకి నేర్పించకుండా సిటీలో బీటెక్ చదవడానికి మనకున్న పొలాలను అమ్ముకొని ఆ డబ్బుతో వాళ్ళకి సీట్లు ఇప్పించి, బీటెక్ చదివితే ఇతను ఏదో దేశాన్ని ఏళ్తాడు, రాజ్యాన్ని ఏళ్తాడు, మనల్ని మంచిగా చూసుకుంటాడు అని అనుకుంటే ఉద్యోగం కూడా దొరకకుండా వాళ్ళు రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. తల్లిదండ్రులకి పనికి రాకుండా, సమాజానికి పనికి రాకుండా వాళ్ళ మీద మీరు పెట్టిన శ్రమ వృధా అవుతుంది, ఆ డబ్బు వృధా అవుతుంది, వాళ్ళ సమయం వృధా అవుతుంది, వాళ్ళ జీవితమే నాశనం అవుతుంది. ఎందుకంటే అలా ఉంటే ఎవరు అమ్మాయిని కూడా ఇవ్వరు, ఏ పని చేయకుండా తిరిగితే అమ్మాయిని కూడా ఇవ్వరు. ఉద్యోగం లేకపోతే ఎంటీ మైండ్స్ ఏమవుతాయి, ఖాళీగా ఉన్న బ్రెయిన్స్ ఏమవుతాయి, ఒక నెగిటివ్ వేలో థింకింగ్ స్టార్ట్ అవుతుంది, ఆలోచన స్టార్ట్ అవుతుంది, దాంట్లోంచే ఎన్నో రుగ్మతలు వస్తాయి. ఇప్పుడు సమాజంలో ఉన్న చాలా పెద్ద భయంకరమైన రుగ్మత ఇదే. డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, స్ట్రెస్లోకి వెళ్ళిపోతారు. అది చెప్పే విధానం తెలియక ఉన్మాదులుగా తయారవుతారు. తర్వాత చదువుకున్నవాడు కాబట్టి వ్యవసాయం ఏం చేస్తామని నలుగురు నవ్వుతారు. సో వ్యవసాయానికి పనికిరాని అని అనుకుంటాడు. అలాంటి వారు కనీసం ఇలాంటి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది, మీకు కూడా మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు, వాళ్ళ చదువుకు కూడా వాళ్ళు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అందుకని విన్నవిస్తుంది ఏంటంటే, ఎంత వీలైతే అంత ప్రకృతికి దగ్గరగా మన పిల్లల్ని పెంచుదాం, వాళ్ళకి మంచి విషయాలు నేర్పిద్దాం. ఈ రకంగా వారిని ప్రోత్సహిస్తూ అందరికీ నలుగురికి పనికొచ్చేటట్టు, ప్రకృతికి పనికొచ్చేటట్టు, దేనికి చేటు చేయకుండా బ్రతికేటట్టు మనం చేద్దాం. వ్యవసాయంలోకి యువ రైతులు రావాలి అని కోరుకుందాం. యువ రైతులు రావాలి అని అంటే వ్యవసాయానికి మనం అందరం పెద్దపీట వేయాలి. అలాగే వాళ్ళ లోపల పని చేసే గుణాన్ని పెంచాలి. ఈరోజు వ్యవసాయం చేయాలంటే లేబర్ దొరకట్లేదు అని చాలామంది పొద్దుటి నుంచి నాకు చెప్తున్నారు. మీ కుటుంబం కోసం కనీసం ఒక అర్ధ ఎకరం కుటుంబ సమేతంగా మీరు వ్యవసాయాన్ని చేసుకోండి. కావాలంటే శని ఆదివారాలైనా చేసుకోండి. ఆ రకంగానైనా మీరు పొలంలోకి దిగండి. ఆ తర్వాత లేబర్ దొరుకుతున్నారా లేదా తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ మీరు చేస్తున్నారా, మనం దిగుతున్నామా, మనం చేస్తున్నామా, మన వల్ల ఏమైనా అవుతుందా అన్నది మనం చూసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారనంత వరకు, నాయకులు మారనంత వరకు, ఈ స్కీమ్స్ మారేంత వరకు ప్రజల్లో అన్నీ దుబారాగా ఇస్తాం, ఉచితంగా ఇస్తాం, మీరు తిని తాగి బ్రతకండి అనే ఈ ఆలోచనని మనుషుల్లో కలిగించే ఈ ప్రభుత్వాలు మారే వరకు మనకు సమాజం అంతా మారదు. కానీ మన కుటుంబం మనం మన చేతుల్లో ఉన్నాం కాబట్టి మన కుటుంబాన్ని మార్చుకుందాం, మనం మారదాం, ప్రకృతి పరంగా వచ్చే ఆహారాన్నే తీసుకుందాం. అలాంటి రైతుల్ని ఇక్కడ ఉన్నారు, బాపన్న గారు ఉన్నారు, మన ప్రసాద్ గారు ఉన్నారు, నాగరాజు గారు ఉన్నారు, చందుల్ గారు ఉన్నారు. ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు వాళ్ళ వ్యవసాయ క్షేత్రాల్లో దిగుతారు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఆ ఉత్పత్తులను దేశ విదేశాల్లో అమ్ముతున్నారు. మీరు కొనకపోతే విదేశాలకు తప్పనిసరిగా పంపిస్తారు. మన పిల్లలకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం ఇస్తే మన రైతులు మనకు అమ్ముతారు. మనం తీసుకోకపోతే ఒక నాసి రకం మన పిల్లలకి దొరుకుతుంది, ఉత్తమమైన ఆరోగ్యకరమైన ఆహారం విదేశాలకు వెళ్ళిపోతుంది. సో మీరు ఆలోచించుకోవాల్సిన విషయం, ఒక 2 రూపాయలు ఎక్కువైనా సరే నేను ఆరోగ్యాన్ని కోరుకుంటాను, కొనుక్కుంటాను అని మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఆరోగ్యం కంటే గొప్ప విషయం ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అంటే విలువలు కూడా ఉన్నాయి. విలువలు ఈ ఆహారంతో వస్తాయి. మనం మంచి ఆహారం ఇస్తే మన పిల్లలకి మంచి విలువలు వస్తాయి, చెడ్డ ఆహారాన్ని ఇస్తే చెడు ఆలోచనలు వస్తాయి. కాబట్టి మన పిల్లల్ని విలువలతో పెంచాలి అని అనుకుంటే మంచి ఆహారాన్ని మనం అందించాలి. చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసి మళ్ళీ మీకు భోజన సమయం కూడా అవుతుంది కాబట్టి ఇంతటితో ముగిస్తాను. నేను ప్రకృతి పరంగా జీవిస్తున్నాను. మా ఇంటికి, నేను సిటీలో ఉన్నా కూడా మా ఇంటికి మీరు వస్తే ఎక్కడ చూసినా మీరు గో ఉత్పత్తులు చూస్తారు. ఎవరు చూసినా మనం ఒక ఊరికి వచ్చామేమో అనిపిస్తుంది మాకు మేడం, సిటీకి వచ్చినట్టు అనిపించట్లేదు అని అంటారు. మట్టి పాత్రల్లో వంట, ఇత్తడి పాత్రల్లో వంట, కంచు పాత్రల్లో భోజనం తినడం, ఈ రకంగా పాత పద్ధతులన్నీ మన ఇంట్లో తీసుకురావడానికి నేను ఎంత వీలైతే అంత పూనుకొని ముందుకెళ్తున్నాను. మీరు కూడా ఆ పద్ధతులను అవలంబించి తెల్ల పాలు, తెల్ల చక్కెర, తెల్ల మైదా, తెల్ల పాత్రలు, అల్యూమినియం, మన ఇత్తడి పాత్రలు నమ్మేసుకొని తెల్ల పాత్రలు తెచ్చుకున్నాం. ఇవన్నిటిని దూరం చేసి మళ్ళీ ఆ పాత పద్ధతిలోకి మళ్ళీ రండి. లేదు మీ గ్రామంలో అవన్నీ ఇంకా బ్రతికే ఉన్నాయంటే వాటిని కాపాడుకోండి. ఇది ఈ చిన్న విన్నపం నా తరపున మీ అందరికీ. ఈ తెల్లటి విషయాలన్నీ పక్కన పెట్టేసేసి ఆరోగ్యకరమైన మంచి వస్తువుల్ని మన రైతుల దగ్గర తీసుకోవడం, ఇలాంటి ఉత్పత్తిదారుల దగ్గర తీసుకోవడం మొదలు పెట్టండి. చాలా సంతోషం మీ అందరితో ఈ పరిచయం. ఈ పరిచయం ఇలాగే కొనసాగాలని, చిత్తూరు వాసులు ఇలాగే ఈ మంచి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా నిర్వహించాలని, దానికి అందరూ సహకరించాలని, నిలబడాలని మనసారా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.